Hello everyone. So Peddi movie జాతర మొదలైపోయింది. ఒక 1 అవర్ బ్యాక్ డైరెక్టర్ బుచ్చిబాబును ar Rehman గారు ఇద్దరు డిస్కషన్ చేసుకున్నారు సినిమా గురించి. మ్యూజిక్ ఎలా ఉండబోతుంది, సినిమా ఏ లెవెల్ మ్యూజిక్ ఇవ్వబోతున్నారు అని చెప్పి వాళ్ళ ఫన్నీ డిస్కషన్. ఆ కన్నా కొంచెం చేంజ్ అంటే ఆ చైర్లోకి వెళ్ళేసి ఇటు కూర్చోవడం అటు కూర్చోవడం. సో ఆ డిస్కషన్ అంతా చూస్తున్నంత ఏంద్రా బాబు వీళ్ళ సోది అన్నట్టుగా అనిపించింది. బట్ లాస్ట్ లో రిలీజ్ అయిన గ్లిప్స్ చూసాక బుర్ర పాడసలు chikiri chikiri song ఏ లెవెల్లో ఉండబోతుంది అనేది మనకు ఒక లాస్ట్ గ్లిప్స్ లో చూపించారు. వాళ్ళు మాట్లాడుకున్నది జస్ట్ 3 మినిట్స్ కావచ్చు. ఆ 3 మినిట్స్ సేపు సోదిలాగా అనిపించింది. బట్ ఆ తర్వాత వచ్చిన గ్లిప్స్ చూసాక అసలు దానిపైన ఇంకా హైప్ క్రియేట్ అయిపోయింది సినిమా పైన. నాకు తెలిసి బుచ్చిబాబు అన్న పెద్దగానే ప్లాన్ చేశాడు. మళ్ళీ ar Rehman తో మ్యూజిక్ అన్నప్పుడే మనం గెస్ చేయాల్సింది. ఇప్పుడు ఆ సాంగ్ చూసినట్టయితే ఎండింగ్ లో అసలు బుర్ర పాడనిపించింది. ఆ ram charan అన్న లుక్స్ కానీ, ఆ స్టెప్స్ చేయడం కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అసలు హైలైట్ అనిపించింది. సేమ్ ఇలానే రంగస్థలంలో ఎలా చూపించాడో, ఎంత చక్కగా ఉన్నవే సాంగ్ కి మనం ఎలా పర్ఫామ్ చేశాడో ram charan అన్న, సేమ్ ఇదే పాటకు chikiri chikiri song కూడా అలానే పర్ఫామ్ చేసినట్టు అనిపిస్తుంది. సేమ్ ఆ సిగరెట్ కాల్చుకుంటూ ఆ స్టెప్స్ చేయడం, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అసలు అదిరిపోయింది బుర్రపాడు. సేమ్ వీళ్ళిద్దరు డిస్కషన్ లో కూడా మనకి ఇంత ముందుకు రిలీజ్ అయిన గ్లిప్స్ లో మస్సా మస్సా అనే ఒక గ్లిప్స్ వస్తుంది బ్యాక్గ్రౌండ్ లో. అదే నాకు తెలిసి సినిమాకు హైలైట్ గా నిలవబోతుంది. సో దాని గురించి కూడా బుచ్చిబాబు మాట్లాడారు. సార్ మేము ఇచ్చిన దానికన్నా మీరు ఎక్కువగా ఇచ్చారు, మస్సా మస్సా అనే మ్యూజిక్ అసలు గ్లిమ్స్ కి ఎంత హైలైట్ గా నిలిచిందని చెప్పేసి కూడా ఇందాక మాట్లాడారు. సేమ్ అదే హైట్ లో మళ్ళీ సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గానీ ఉండబోతుందని మనకు క్లారిటీగా అర్థమైంది వీళ్ళ డిస్కషన్ విన్న తర్వాత. సో బుచ్చిబాబు గురించి మాట్లాడుకున్నట్టయితే బుచ్చిబాబు సేమ్ ఉప్పెన సినిమా అప్పుడు ఇలానే డిస్కషన్ పెట్టాడు. ఉప్పెన సినిమా సాంగ్స్ ఎంత బ్లాక్ బస్టర్ అయ్యి ఎంత సెన్సేషన్ సృష్టించాయో అసలు అప్పుడు బుర్ర పాటు చేశాయి. ఆ సాంగ్స్ కూడా యూట్యూబ్ ని షేక్ చేశాయి. ఎందుకంటే సేమ్ ఇలానే ఒక అప్పుడు music director Devi Sri Prasad same ఇలానే అతనితో డిస్కషన్ పెట్టి మీరు సార్ సాంగ్స్ ఎలా ఇస్తారు, మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఇవ్వబోతున్నారు అని చెప్పి సేమ్ ఇలానే డిస్కషన్ పెట్టి సినిమా పాటల్ని ఒక రేంజ్ లో పెట్టాడు బుచ్చిబాబు. ఎందుకంటే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇప్పటికీ ట్రెండింగ్ లో ఉంటది అప్పుడప్పుడు ఉప్పెన మూవీ సినిమాలో. సో అలానే సేమ్ మళ్ళీ అదే పాయింట్ ఆఫ్ లో సేమ్ తీసుకొచ్చి ar Rehman గారిని కూర్చోపెట్టి డిస్కషన్ పెట్టాడు సాంగ్స్ గురించి. What is chikiri chikiri అని చెప్పి మాట్లాడడం, లాస్ట్ గా సాంగ్స్ రిలీజ్ చేయడం, సాంగ్ లో సినిమాలు ఎలా ఉండబోతున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఇవ్వబోతున్నారు, మేము చెప్పిన దానికన్నా మీరు భలే ఇస్తారు సార్ అని చెప్పి వీళ్ళు మాట్లాడుకోవడం, ఆ డిస్కషన్ చేయడం, సినిమా పైన ఇంకా హైప్ క్రియేట్ అయింది. ఏ లెవెల్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ ఉండబోతున్నాయి అని మనకి ఇండైరెక్ట్ గా చెప్పి పడేశారు ఇద్దరు. సో వాళ్ళ డిస్కషన్ పక్కన పెట్టేస్తే అయితే లాస్ట్ లో వచ్చిన chikiri chikiri ఆ గ్లిప్స్ మాత్రం అదిరిపోయింది భయ్య. అసలు బుర్ర పాడు. ram charan అన్న లుక్స్ కానీ ఆ సిగరెట్ తో కాల్చుకుంటూ ఆ స్టెప్లు వేస్తుంటే అసలు ఏమని అనిపించింది. అసలు మళ్ళీ ఒక రంగస్థలం క్రియేట్ చేయబోతున్నారు. రంగస్థలాన్ని ఎంత కుంభస్థలం బద్దలు కొట్టిందో సో అదే వెంటలో పెద్ది కూడా మళ్ళీ ఒక పెద్ద బ్లాక్ బస్టర్ గా నిలబోతుంది. సాంగ్స్ తో సినిమాస్ తో ఉండబోతుంది. ram charan అన్న కెరీర్ లో మళ్ళీ ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ లోడింగ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన బుచ్చిబాబు ఆ రేంజ్ లో ప్లాన్ చేస్తున్నాడు, యాక్టర్ కూడా ఆ రేంజ్ లో ఉన్నారు కాబట్టి. సో మొత్తానికి chikiri chikiri song మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.